అందరికీ ప్రైజ్ the lord అండి. ఎవరైతే నూతనంగా వస్తున్నారో మరి వారందరినీ కూడా paralokanestham సంఘం తరపు నుండి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఒక సాక్ష్యం ఉంది. బ్రదర్ పేరు ప్రేమ్ కుమార్. ఈ న్యూ ఇయర్లో వారు మరొక ఆశీర్వాదం పొందుకున్నామని చెప్తున్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఇంతకుముందు నేను ఒక కంపెనీలో జాబ్ చేసేవాడిని. నాలుగైదు కంపెనీల్లో జాబ్ చేసినా కూడా అదే శాలరీతో చాలా తక్కువ శాలరీ నాకు వచ్చేది. నేను ఒక వన్ మంత్ ఒక టూ మంత్స్ క్రితం ఒక కంపెనీలో జాయిన్ అయ్యానండి. దేవుడు ప్రీవియస్ కంపెనీ కంటే టూ రెండింతలుగా నాకు శాలరీ ఇచ్చాడు. దాని తర్వాత మొన్న రీసెంట్గా థర్టీ ఫస్ట్ ఫస్ట్ మేము ప్రార్థనలో ఏకీభవించినప్పుడు దేవుడు నాకు ఒక మంచి వాగ్దానాన్ని ఇచ్చాడు. అయ్యగారు ప్రశాంత్ బాబు గారు నాకు కోసం ప్రార్థన చేశారండి. జాబు జాబు లేనప్పుడు చేశారు, జాబు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఆశీర్వదింపబడడానికి ప్రార్థన చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా మేళ్ళు పొందుకున్నానండి. అయ్యగారు చాలా స్పెషల్గా కూడా ప్రార్థన చేసేవాళ్ళు. ఆలివ్ ఆయిల్తో మొన్న ప్రార్థన చేయించుకున్నప్పుడు నాకు ఫస్ట్ రోజు నేను ఆలివ్ ఆయిల్తో ప్రార్థన చేసినప్పుడు నేను ఒక వాగ్దానాన్ని తీసుకున్నాను. కుడివైపునకు ఎడమ వైపునకు వ్యాపించదు అని నాకు వాగ్దానం వచ్చిందండి. దాని నెక్స్ట్ డే నాకు మా టీంలో వచ్చేసి థర్టీ మెంబర్స్ ఉంటారండి. ఆ థర్టీ మెంబర్స్లో దేవుడు నన్ను నాకే ప్రమోషన్ వచ్చే విధంగా చేశాడండి. దాని నెక్స్ట్ డేనే వచ్చింది నాకు ప్రమోషన్. సెకండ్ డేని నాకు సెకండ్ డేనే దాన్ని అందరికీ చెప్పడం అనేది జరిగింది. ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన కాక.
విన్నారు కదండి, మరి దైవజనులు న్యూ ఇయర్ నుంచి మహా అభివృద్ధి పొందుదువని వాక్యం చెప్తున్న విధంగా మరి బ్రదర్ వాగ్దానం తీసుకున్న తర్వాత ప్రశాంతనతో కూడా ప్రేయర్ చేయించడం జరిగింది. అద్భుత రీతిగా మరి వారి ఆఫీస్లో థర్టీ మెంబర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉన్నా కూడా కూడా మరి బ్రదర్కి ప్రమోషన్ వచ్చిందని చెప్తున్నారు. మరి సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.